Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము బెల్లం అయితే ప్రతిసారి ఫెస్టివల్స్కి అదేవిధంగా మనము ఏదో ఒక స్వీట్ చేసుకోవడానికి అయితే బెల్లం వాడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము బెల్లం అనేది రాయి బెల్లం అనేది తీసుకుంటూ ఉంటాం కదండి. రాయిలాగా ఉంటుంది, లావుగా మనకి ఆ బెల్లం అయితే మనకి పగల కొట్టడానికి చాలా కష్టంగా ఉంటుంది. మనం ఈ విధంగా పొడి పొడి చేసుకోవాలంటే చాలా కష్టపడిపోతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి బెల్లం అనేది ఎంత పగలు కొట్టినా పగిలిపోకుండా అదే విధంగా ఉంటుంది. అదేవిధంగా మనకి బంక బంకలాగా ఖర్చుకుపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనకి బెల్లం అనేది ఈజీగా మనము ఏ విధంగా పొడి పొడి చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో ఇక్కడ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, నాకు బెల్లం అయితే చూపిస్తున్నాను ఏ విధంగా ఉందో. ఒక రాయిలాగా అయితే ఉంది బెల్లం మనకి. ఆ బెల్లాన్ని ఇప్పుడు మనము ఏ విధంగా పొడి పొడి చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చూద్దాము. ఇక్కడ చూడండి, నేనైతే ఈ విధంగా ఒక ప్లేట్లోకి బెల్లం గడ్డను తీసుకున్నాను కదండి. ఆ బెల్లం గడ్డను అయితే నేను ఇక్కడ ఒక కుక్కర్ అయితే తీసుకుంటున్నానండి. ముందుగా ఒక కుక్కర్ కానీ లేకపోతే ఏదైనా బౌల్ కానీ తీసేసుకోవచ్చు. ఈ విధంగా కుక్కర్ తీసేసుకొని అడుగున ఒక ప్లేట్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఒక ప్లేట్ అనేది తీసేసుకొని అడుగున ఈ విధంగా మనము బోర్లో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము ప్లేట్ అనేది అడుగున బోర్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ కూడా ఏమి వేయట్లేదండి. ఉట్టిగా మనము ప్లేట్ అనేది ఫస్ట్ అడుగు బాగాన ఈ విధంగా ప్లేట్ అనేది పెట్టేసిన తర్వాత మరొక ప్లేట్లో అయితే బెల్లం గడ్డను నేను ఇక్కడ కుక్కర్లో అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూసారు కదండి. ఇప్పుడు మనము ఈ కుక్కర్కు ఉన్నటువంటి విజిల్ ఉంది కదండి, ఆ విజిల్ అయితే తీసేసేయాలి. చూడండి, ఇక్కడ నేను విజిల్ అయితే తీసేసి నేను ఇక్కడ కుక్కర్ మూత అనేది పెట్టేసి పొయ్యి మీద పెట్టేశానండి. మనము ఒక 5 to 10 minutes వరకు మనము ఈ విధంగా పొయ్యి మీద అయితే కుక్కర్ని అయితే మనము విజిల్ లేకుండా పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ నేను విజిల్ అనేది తీసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు అయితే నేను ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక్కడ నేను హీట్ చేశాను బెల్లం గడ్డని. చూడండి, హీట్ చేసిన తర్వాత నేను ఇక్కడ బెల్లం కాలుతుంది. ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా బయటికి అయితే బెల్లాన్ని తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కుక్కర్లో నుంచి అయితే బెల్లం అయితే మనము ఇక్కడ బయటకు తీసేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఏ విధంగా పొడి చేసుకుంటామో అనేసి ఇక్కడ చూడండి. చూడండి, కొంచెం మనకి బెల్లం అనేది కాలుతుంది, కొంచెం చూసుకొని తీసుకోండి కాలేకుండా. మనకి ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా బెల్లాన్ని అయితే ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకున్నానండి. ఇప్పుడు మన ఇంట్లో చాకు కానీ అదేవిధంగా మనము కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదండి, అలాంటిదైనా సరే ఒకటి తీసేసుకొని మనము ఈ విధంగా అయితే బెల్లాన్ని చూడండి, చాకుతో చూడండి మనకి బెల్లం అనేది ఏ విధంగా వస్తుందో మనం తురుము ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి బెల్లం అనేది చూడండి లేయర్ లేయర్గా మనకి ఏ విధంగా వస్తుందో. ఇక్కడ బెల్లం అనేది చాలా సింపుల్గా మనకి ఈ విధంగా అయితే మనం చాకుతో అయినా సరే లేకపోతే మనం ఇంట్లో కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదండి, అదైతే దాంతో అయినా సరే మనము ఈ విధంగా బెల్లం తురుముకుంటే మనకి ఈజీగా మొత్తం పొడి పొడిగా అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. చూడండి, తక్కువ టైంలో మంచి ఈజీగా అయితే మనం ఈ విధంగా బెల్లాన్ని అయితే తురుముకోవచ్చండి.
ఇంకా మనకి కావాల్సినప్పుడు రెసిపీస్లోకి అయితే మనము ఈజీగా తీసుకొని బెల్లం అనేది ఈ విధంగా వేసేసుకోవచ్చు అండి. మనకి ఒక్కొక్కసారి టైం కావాల్సినప్పుడు, టైంకి కావాల్సినప్పుడు బెల్లం అనేది మనకి ఎంత కొట్టినా కానీ, రాయి తీసుకొని కొట్టినా కానీ మనకి బెల్లం అనేది తొందరగా పగలదండి. ఆ విధంగా కాకుండా ఈ విధంగా ముందుగానే మనము ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటం వల్ల మనకి కావాల్సినప్పుడు అయితే బెల్లాన్ని మనము ఈ విధంగా తీసుకొని మనం ఎప్పుడు ఏ విధంగా మనం స్వీట్స్ చేసుకోవాలనుకున్నా సరే ఈజీగా తీసుకొని సింపుల్గా అయితే మనము వాడుకోవచ్చు. ఎంత రాయి లాంటి బెల్లానైనా సరే మనము ఈజీగా సింపుల్గా అయితే మనము ఈ విధంగా పొడిలాగా చేసుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.